కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్టు అనిపిస్తాయి. కానీ వారికి కావలసిన వాళ్ళు దొరికినప్పుడు మనల్ని వదిలి చాలా దూరం వెళ్ళిపోతారు. జీవితం నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటలకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది. అబద్ధాలు చెప్పే ఒకరి మీద నిందలు వేసే ఈ క్షణం నీలాంటి పది మందికి నువ్వు కరెక్టు అనిపించవచ్చు, కానీ కాలం వ్యతిరేకంగా మారే రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు వందలాది మందిలో దోషిగా నిలబడాల్సిందే. మీతో మాట్లాడడానికి టైం లేనంత బిజీగా ఉన్నానని చెప్పిన వారి మాటలను నమ్మకండి. వారికి కావలసిన జాబితాలో మీరు లేరు అన్న నిజాన్ని గ్రహించండి. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటూ ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తించి విజయం నీ సొంతమవుతుంది. కొన్ని కొన్నిసార్లు నీతో నీవే యుద్ధం చేయాలి. అప్పుడే నీకు గెలవాలి అన్నది నీలోనే ఉంటుంది. కానీ నీవు ఓడిపోతావు. ఎందుకు అంటే నీ మనసు నీకంటే శక్తివంతమైనది. మన అనుకున్న వాళ్ళు ఎప్పుడు మనతో ఉంటారని అనుకోవడం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారేది మనిషి ఆలోచన మాత్రమే. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలని ఉండదు, వినాలని ఉన్నప్పుడు చెప్పే మనిషి ఉండడు. ఈ విషయం నీకు ఏ రోజు అర్థం కాదు. రోజులు ఎప్పుడు ఒకేలా ఉంటాయి అనుకుంటాం, కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. నీకు నువ్వు మాత్రమే శాశ్వతం. ఈ సత్యాన్ని తెలియజేయడానికే కొందరు జీవితంలోకి వచ్చి వెళ్ళిపోతారు. కొత్తగా ఎవరిపైనో నమ్మకం పెంచుకోవటం దేనికి? అన్నీ తెలిసి మన అనుకున్న వాళ్ళే మనల్ని మోసం చేస్తుంటే. పైకి గుండ్రంగా కనిపించే మృగాలు ఆకలి కోసం మాత్రమే వేటాడతాయి. కానీ పైకి అందంగా కనిపించే మనిషి వినోదం కోసం వేటాడతాడు. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు. నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక్క మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగానికే పోటీ ఇస్తుంది కానీ చేతగాని చెమటలకు కాదు. ఆడిచూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది.
నీ కండల్లో బలముంటే సిపాయిగా మిగిలిపోతావేమో. అదే నీ ఆలోచనల్లో బలముంటే రాజువై ప్రపంచాన్ని ఏలుతావు. నాయకత్వం అనేది బలాన్ని బట్టి నిర్ణయిస్తే అడవిని ఏనుగు పాలించేది, సింహం కాదు. ఎవడి కంటేనో నీవు గొప్పగా ఉండాలి అనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. నీ శత్రువు మాటలను విను, ఎందుకంటే నీలోని లోపాలు, తప్పులను అందరికన్నా వాడికే ఎక్కువ తెలుసు కాబట్టి. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒక రోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడిన జీవితాంతం తలెత్తుకొని బతికేలా చేస్తుంది. నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకి రేపటి రోజున సమయం ఉండవచ్చు కానీ బంధాలు ఉండకపోవచ్చు. గుర్తుంచుకో, నువ్వు ఎంతవరకు ఇంకొకరిని బాధపెట్టగలవంటే వారు నిన్ను ప్రేమించినంత వరకు, నీపై విరక్తి చెందనంత వరకు. ఏదో అన్నారని ఒకరి కోసం మారే ప్రయత్నం చేయకు. నీవు నీవులా జీవించు. నీ మనసుకు దగ్గరగా ఉన్నవారు మన జీవితంలోకి వస్తారు. ఒక విషయం గుర్తుంచుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి.